ఒకే ఒక్క అడుగు దూరంలో ఉంది ఈ IPL 2024. ఇటు రాజస్థాన్ రాయల్స్, అటు సన్ రైజర్స్ హైదరాబాద్ ఇద్దరు క్వాలిఫైయర్ 2 ఆడి కేకేఆర్ తో ఫైనల్స్ ఆడాలి అని అయితే ఉవ్విళ్ళూరుతున్నారు. సో ఈ రోజు చెన్నైలో ఎలాంటి మ్యాచ్ ఉండబోతోందో తెలుసుకుందాం. మనతో పాటు క్రికెట్ అనలిస్ట్ వెంకటేష్ గారు ఉన్నారు. Hi sir.
Hi.
So ఈ రోజు ఖచ్చితంగా ఇది డెఫినెట్ గా రెండు టీమ్స్ కి చాలా క్రూషియల్. అండ్ రెండు టీమ్స్ మెయిన్ గా రాజస్థాన్ రాయల్స్ కి ఇది ఒక రివెంజ్ టైం అనుకోవాలి. ఎవరు బెస్ట్ అవుతారని మీరు అనుకుంటున్నారు సార్ ఈరోజు?
చెప్పడం చాలా కష్టం, బట్ మీరు అన్నట్టు రాజస్థాన్కి రెవెంజ్ మ్యాచ్. ఎందుకంటే ఉప్పల్ స్టేడియంలో లాస్ట్ టైం అంటే ఈ సీజన్లో రెండు టీమ్స్ తలపడినప్పుడు జస్ట్ 1 రన్ తేడాతో రాజస్థాన్ ఓడిపోయింది. లాస్ట్ బాల్ ఫినిష్, చాలా థ్రిల్లింగ్ మ్యాచ్ చూసాం ఆ మ్యాచ్. సో వాళ్ళు ఆ రివెంజ్ ఫీలింగ్తో ఖచ్చితంగా ఉంటారు. బట్ రివెంజ్ అయినా ఏదైనా ఇది నాకౌట్ మ్యాచ్. గెలిచిన వాళ్ళు ఫైనల్కి వెళ్తారు. ఫైనల్ గెలిచి టైటిల్ కొట్టే మంచి సువర్ణ అవకాశం ఉంటుంది వాళ్ళకి. సో అందుకని రెండు టీమ్స్ కూడా 100% ఖచ్చితంగా అన్ని శక్తియుక్తులు వడ్డీ ప్రయత్నం అయితే చేస్తాయి. అది ఎవరు గెలుస్తారనేది చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే రెండు టీమ్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వాళ్ళకుండే బలాలు వాళ్ళకు ఉన్నాయి. ఒక టీం స్పిన్ బౌలింగ్లో స్ట్రాంగ్ ఉంటే ఒక టీం ఏంటంటే బ్యాటింగ్లో స్ట్రాంగ్గా ఉంది. So it is basically the bowling of Rajasthan versus the aggressive batting of Sunrisers అని చెప్పాలి.
అండ్ లాస్ట్ మ్యాచ్ లో చూసుకుంటే బేసిక్ గా సన్ రైజర్స్ ఫ్యాన్స్ కి చాలా డిసప్పాయింట్మెంట్. ట్రావిస్ హెడ్ అసలు ఫస్ట్ బాల్ కే అవుట్ అవ్వడం, ఆ తర్వాత మొత్తం బ్యాటింగ్ అంతా కొలాప్స్ అవ్వడం. సో ఈ రోజు అంటే అలాంటి కంబ్యాక్ చేసే ఛాన్స్ ఉందంటారు?
ఇప్పుడు ఏమవుతుందంటే సన్ రైజర్స్కి వాళ్ళిద్దరు ఇద్దరు ట్రావిస్ షేక్ అంటున్నారు, ట్రావిస్ హెడ్ అండ్ అభిషేక్ శర్మ. ఈ ట్రావిస్ షేక్ కాంబినేషన్ క్లిక్ అయినప్పుడే టీంకి బ్రహ్మాండమైన స్టార్ట్ దొరుకుతుంది. రెండుసార్లు అయితే మోర్ దెన్ 100 రన్స్ చేశారు పవర్ ప్లేలో. సో వాళ్ళిద్దరూ ఫెయిల్ అయ్యారు. మనం చూస్తే ఏంటంటే పవర్ ప్లేలో ఇద్దరు ఫెయిల్ అయ్యారు, మరో 2 వికెట్లు పవర్ ప్లేలోనే పడిపోయినాయి. సో అక్కడ they lost the plot. అలా కాకుండా స్టార్టింగ్లో ఒక బ్రహ్మాండమైన స్టార్ట్ కనుక వీళ్ళిద్దరు ఇవ్వగలిగితే నెరేటివ్ మారిపోతుంది, కంప్లీట్గా మారిపోతుంది. సో అదే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు. అదే అవతల టీం కూడా ఏంటంటే వీళ్ళిద్దరిని ఎలాగా వీళ్ళ పార్ట్నర్షిప్ ఎట్లా బ్రేక్ చేయాలి. ఎందుకంటే ట్రావిస్ హెడ్ కనుక మనం చూస్తే లాస్ట్ 2 మ్యాచెస్లో మీరు చెప్పినట్టు డక్అవుట్ అయ్యాడు కదా, రెండుసార్లు లెఫ్ట్ ఆర్మ్ పేసర్కి అవుట్ అయ్యాడు, ఒకసారి హర్షదీప్కి, ఒకసారి మిచెల్ స్టార్క్కి. సో ఇక్కడ కూడా ఒక చాలా చాలా బాగా అకాంప్లిష్డ్ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఉన్నాడు in Trent Boult. So Trent Boult ఏ విధంగా అతన్ని అవుట్ చేయడానికి ప్లాన్ చేస్తాడని చూడాలి. అలాగే ట్రావిస్ హెడ్ ఏమైనా అతని ఆట తీరు మార్చుకుంటాడు. అతను ఏంటంటే ఆల్అవుట్ అగ్రెషన్, ఎప్పుడు 5th గేర్లోనే ఉంటాడు అతను, ఫస్ట్ గేర్లో ఆడే ప్రసక్తే ఉండదు. మరేమైనా ట్రెంట్ బౌల్ట్ విషయంలో కాస్త జాగ్రత్తగా అతని ఓవర్లు అతని వేస్తే మ్యాక్సిమం 3 ఓవర్స్ వేస్తాడు ఫస్ట్ స్పెల్లో, వాటిని జాగ్రత్తగా ఆడుకునే ప్రయత్నం చేస్తాడనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, అది చూడాలి.
కానీ అంటే సన్ రైజర్స్ కి అంతకు ముందు వరకు ఉన్న ఒక ప్రాబ్లం థర్డ్ ప్లేస్, కానీ ఇప్పుడు అది రాహుల్ త్రిపాఠి కంప్లీట్ గా ఫుల్ఫిల్ చేశాడు. లాస్ట్ టైం వన్ సైడెడ్ గా తను ఒక్కడే ఒక ఎండ్ లో ఉండి కొంతవరకు నెట్టుకొచ్చాడని చెప్పాలి. సో ఈ థర్డ్ ప్లేస్ లో ఇది రావడం ఎంతవరకు అడ్వాంటేజ్ అంటారు సార్?
చాలా అడ్వాంటేజ్ అదే చెప్తున్నాను. ఒకవేళ వీళ్ళు కనుక ఒక మంచి ప్లాట్ఫామ్ అందిస్తే నెంబర్ 3లో త్రిపాఠి కానీ, ఆ తర్వాత క్లాసన్ ఎప్పుడు స్పిన్నర్స్ని బాగా ఆడతారు. అశ్విన్ అండ్ చహల్ని ఆడడంలో క్లాసన్ మీద వీళ్ళు ఎక్కువ హోప్స్ పెట్టుకుంటారు. సో క్లాసన్ తర్వాత నితీష్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నారు. సో వీళ్ళు ఏంటంటే ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి. ఓపెనర్స్ ఇద్దరు ఫెయిల్ అవ్వకుండా వాళ్ళు అగ్రెసివ్గా ఆడతారు. హై రిస్క్ గేమ్ ఆడినప్పుడు అవుట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కానీ ఇద్దరిలో ఒక్కరైనా నిలబడితే, ఒకరు అవుట్ అయితే ఇంకోళ్ళైనా కాస్త కాస్త జోరు తగ్గించి ఆడితే అది చాలా వైజ్గా ఉంటుంది. అందులో చెన్నై పిచ్ ఎలా ఉంటుందంటే స్లోగా ఉంటుంది, స్ట్రోక్ మేకింగ్ అంత అనుకూలంగా ఉండదు. అక్కడ మీరు అదే రకమైన అగ్రెషన్తో వెళ్ళాలి, ఎప్పుడు ఫిఫ్త్ గేర్లో ఆడాలి, ప్రతి బాలు 4-6 కొట్టాలంటే కష్టం. సో కొంచెం వాళ్ళు అగ్రెషన్ ఆడాలి, కానీ దాన్ని కాస్త టోన్ డౌన్ చేసుకోవాల్సిన అవసరం ఉందని అనిపిస్తుంది.
అండ్ ఇక్కడ రాజస్థాన్ రాయల్స్ కి లాస్ట్ మ్యాచ్ లో యశస్వి జైస్వాల్ మంచి ఫామ్ లోకి వచ్చేసాడు. సో ఈ రోజు తన కన్సిస్టెన్సీని కంటిన్యూ చేస్తాడంటారా, లేదంటే ఎక్కడన్నా మళ్ళీ వెనకబడే ఛాన్స్ ఉందంటారు?
యశస్వి కూడా సేమ్ ప్రాబ్లం. అతను కూడా ఏంటంటే కొంచెం హై రిస్క్ గేమ్ ఆడతాడు, మంచి షాట్స్ కొడుతూ కొడుతూ సడన్గా ఒక ర్యాష్ షాట్ కొట్టి అవుట్ అవుతాడు. బట్ వాళ్ళ గేమ్ ఆ విధంగా డిజైన్ చేసుకున్నారు వాళ్ళు. ఏంటంటే క్విక్ రన్స్ చేయడం, మంచి స్ట్రైక్ రేట్తో ఆడడం, సో అదే రకమైన గేమ్ ఆడుతారు. సో అలాంటి ప్లేయర్స్ ప్రతిసారి క్లిక్ అవుతారు, కన్సిస్టెంట్గా ఆడతారని చెప్పలేం. కానీ ఎప్పుడైతే ఫామ్లోకి వస్తాడో Yashasvi can be a dangerous player. So last time కూడా హైదరాబాద్లో జరిగిన మ్యాచ్లో అతను SRH మీద మంచి స్కోర్ చేశాడు. సో అతను చాలా కీ ప్లేయర్ అవుతాడు, ఎందుకంటే బట్లర్ కూడా లేని నేపథ్యంలో అతను చాలా కీ ప్లేయర్ అవుతాడు.
అండ్ సంజు శాంసన్ కూడా ఎక్కడో ఫామ్ కోల్పోతున్నాడు కొంతవరకు. లాస్ట్ 2-3 మ్యాచెస్ లో చూస్తే తను ఎక్కువ రన్స్ చేయలేకపోతున్నాడు. అది ఎక్కడో డిసడ్వాంటేజ్ అయిపోతుంది రాజస్థాన్ రాయల్స్ అనుకోవచ్చు.
లాస్ట్ మ్యాచ్లో కూడా చెప్పాడు తను ఫుల్ ఫిట్గా కూడా లేను అని చెప్పాడు, ఏదో ఫీవర్తో బాధపడుతున్నట్టున్నాడు. బట్ సంజు శాంసన్ ఫామ్ కూడా చాలా కీలకం, ఎందుకంటే వరల్డ్ కప్ నేపథ్యంలో కూడా ఇక్కడ బాగా ఆడితే వరల్డ్ కప్లో రిషబ్ పంత్ని పక్కన పెట్టి అతన్ని ఫైనల్ లెవెల్లో ఆడించే అవకాశం కూడా ఉంటుంది. సో అతని గోల్డెన్ ఆపర్చునిటీ, ఇక్కడ గెలిచి తర్వాత ఫైనల్లో కూడా మంచి స్కోర్ చేస్తే రిషబ్ పంత్ కంటే he is in a better form right now ఈ IPLలో. సో రిషబ్ పంత్ని ఆ స్థానం కోసం ఇద్దరి మధ్య ఉన్న ఫైట్లో కాస్త ముందుకెళ్ళడానికి కూడా అతనికి అవకాశం ఉంటుంది. బట్ ఈ సీజన్లో ఓవరాల్గా this is his best season అని చెప్పాలి. చాలా కన్సిస్టెంట్గా 5 50s చేశాడు. బట్ ఒక్కసారి సెటిల్ అయిన తర్వాత he should lead the team. ఇప్పుడున్న పరిస్థితుల్లో యశస్వి అంత గొప్ప ఫామ్లో లేడు. సో సంజు శాంసన్ వాళ్ళ టీంని ఫైనల్కి తీసుకెళ్లాలంటే క్యాప్టెన్గా తనకున్న ఎక్స్పీరియన్స్తో అతను he should lead from the front ఈ మ్యాచ్లో.
అండ్ మెయిన్ గా రియాన్ పరాగ్ గురించి మనం ప్రతిసారి మాట్లాడుతున్నాం, కానీ రియాన్ పరాగ్ కూడా అంటే అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ లాగే ఆ అగ్రెసివ్ మోడ్ లోనే, అటాకింగ్ మోడ్ లోనే ఆడుతున్నాడు. అది తనకేమన్నా ఈ రోజు అంటే వీళ్ళలాగే ఈ రోజు తనకేమన్నా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
బట్ ఓవరాల్గా అతను చాలా కన్సిస్టెంట్గా ఆడాడు. He is the best batsman from Rajasthan. ఎందుకంటే సంజు శాంసన్ ఆడుతున్నా సరే సంజు శాంసన్ కంటే మోర్ కన్సిస్టెంట్గా ఎక్కువ రన్స్ చేశాడు. బట్లర్ 2 సెంచరీలు చేసినా మిగతా చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. సో చాలా వరకు టీంకి ఒక మెయిన్ స్టేగా అతను ఉన్నాడు. సో అతని ఫామ్ కూడా చాలా కీలకం అవుతుంది. అతను స్పిన్నర్స్ కూడా బాగా ఆడతాడు. డొమెస్టిక్లో బోల్డ్ అని మ్యాచ్లు ఆడాడు. చెన్నై లాంటి స్లో వికెట్స్ మీద ఆడడం అతనికి చాలా రెగ్యులర్గా ఆడుతున్న పరిస్థితి. సో ఇక్కడ అతను చాలా కీ ప్లేయర్ అవుతాడు.
అండ్ మెయిన్గా ఇంకొక ఇంట్రెస్టింగ్ కాంటెస్ట్ ఏంటంటే ట్రెంట్ బోల్ట్, భువనేశ్వర్ కుమార్ వీళ్ళిద్దరిలో ఈ పిచ్ కండిషన్స్ ఎవరికి ఎక్కువ అడ్వాంటేజ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
చెన్నైలో యూజువల్గా స్పిన్నర్స్కి అనుకూలంగా ఉంటుంది, కానీ మనం ఇటీవల ఈ సీజన్లో చూస్తుంది ఏంటంటే పేసర్స్ కూడా ఎక్కువ వికెట్స్ తీస్తున్నారు. ఈవెన్ విత్ న్యూ బాల్ కూడా బాల్ స్వింగ్ అవుతుంది. సో ఇద్దరు కూడా మంచి స్వింగ్ బౌలర్స్. ఇద్దరు కూడా పవర్ ప్లేలో అత్యధిక వికెట్లు తీసింది వీళ్ళిద్దరే. ఐపీఎల్ చరిత్రలో పవర్ ప్లేలో వాళ్ళిద్దరి మధ్య ఆ రికార్డు అటు ఇటు దోబూచులాడుతూ ఉంటుంది. సో కాబట్టి I think those two players are very very crucial. ఎలాగైతే భువనేశ్వర్ కుమార్ యశస్వి జైస్వాల్ని అవుట్ చేసినా, లేకపోతే ట్రావిస్ హెడ్ లాంటి ప్లేయర్ని ట్రెంట్ బౌల్ట్ అవుట్ చేసినా వాళ్ళ టీంకి చాలా మంచి స్టార్ట్ అందిస్తారు. సో వాళ్ళిద్దరి ఫామ్ అనేది చాలా కీలకం కాబోతుంది.
అండ్ మెయిన్గా ఇక్కడేమో Ashwin local boy, Chennai ground గురించి బాగా కంప్లీట్గా తెలుసు. అండ్ ఇక్కడ కూడా నటరాజన్ ఉన్నాడు, తను కూడా చెన్నైలో చాలా క్రికెట్ ఆడాడు కాబట్టి వీళ్ళిద్దరిలో అంటే ఆ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా అశ్విన్కి ఒక అడ్వాంటేజ్ అనుకోవచ్చు.
డెఫినెట్ అది అశ్విన్ మంచి ఫామ్లోకి వచ్చాడు. ఫస్ట్ 9 మ్యాచెస్లో 2 వికెట్స్ తీసిన అశ్విన్ అప్పుడు తనకి కొన్ని ఇంజరీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయని చెప్పాడు. బట్ ఇప్పుడు ఏంటంటే అతను లాస్ట్ 4 మ్యాచెస్లో 7 వికెట్స్ తీశాడు. అతను లాస్ట్ మ్యాచ్ ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match కూడా అవార్డు కూడా గెలుచుకున్నాడు. సో అశ్విన్ మీరు అన్నట్టుగా because అక్కడ కండిషన్స్ చెపాక్ పిచ్ మీద అనేక మ్యాచ్లు ఆడాడు, అక్కడ యాంగిల్స్ తెలుస్తాయి. స్పిన్నర్కి ఏంటంటే యాంగిల్స్ చాలా ఇంపార్టెంట్. ఎటువైపు బాల్ వెళ్ళకూడదంటే ఎలా వేయాలి అనేది అతనికి బ్రహ్మాండంగా తెలుసు. సో ఆ గ్రౌండ్లో అతనుకున్న ఆ ఫెమిలియారిటీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అతను he will be the main bowler. అందులో వీళ్ళ లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు కాబట్టి ఓపెనర్స్, అతను పవర్ ప్లేలో కూడా మనకి బౌలింగ్ చేసే అవకాశం ఉంది.
అండ్ మెయిన్గా అంటే ఇంతకు ముందు ఇందాక మాట్లాడుకున్నట్టు చెన్నైలో జనరల్గా స్పిన్నర్స్కి అనుకూలంగా ఉంటుంది అనుకుంటారు, కానీ ఈసారి మెయిన్గా చెన్నైలో పిచ్ కండిషన్స్ చాలా డిఫరెంట్ అయిపోయాయి ఈ సీజన్లో. ఏంటంటారు ఆ డిఫరెన్స్?
అంటే కొంచెం పిచ్ డిఫరెంట్గా తయారు చేశారు. చెన్నైలో కూడా ఫ్లాట్ వికెట్స్, మామూలుగా చెన్నైలో 200 స్కోర్స్ వచ్చేవి కాదు, ఈసారి 4-5 సార్లు టీమ్స్ 200 కూడా క్రాస్ అయినాయి. అది చెన్నై టీం ఒక స్పిన్నర్తో వెళ్ళడం కూడా చూసాం మనం. సో అక్కడ పిచ్ క్వాలిటీ వాళ్ళు మార్చారు, స్పిన్నర్స్కి పూర్తిగా అనుకూలంగా చేయట్లేదు. సో ఈసారి కూడా మనం అలాంటిది ఈసారి ఒక ఫ్రెష్ పిచ్ మీద మ్యాచ్ జరుగుతున్నట్టుగా చెప్తున్నారు. తర్వాత ఈ పిచ్కి ఏంటంటే ఒక సైడ్ బౌండరీ చాలా చిన్నదిగా ఉంది. సో అది ఈ బిగ్ హిట్టర్స్ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారు. అదేంటంటే మిస్ హిట్ కొట్టినా అది 6 వెళ్ళిపోతుంది. సో ఆ సైడ్ బౌండరీ ఒకటి చిన్నదిగా ఉండడం అనేది దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని బౌలర్స్కి అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఏ మాత్రం వాళ్ళు లైన్లో కానీ లెంత్లో కానీ చిన్నపాటి మిస్టేక్ జరిగినా కూడా వాళ్ళ బాల్ బౌండరీలు సిక్సర్లు వచ్చే అవకాశం ఉంటుంది.
అండ్ మెయిన్గా సన్ రైజర్స్ హైదరాబాద్కి స్పిన్నర్స్ అనేదే ఒక డిసడ్వాంటేజ్, ఫస్ట్ నుంచి ఆ ప్రాబ్లం కనిపిస్తూనే ఉంది. ఈ రోజు ఒకవేళ అంటే ఇక్కడ పిచ్ కండిషన్స్లో ఎవరికి కొంతవరకు అంటే సన్ రైజర్స్ హైదరాబాద్ స్పిన్నర్స్లో ఎవరికి కొంతవరకు హెల్ప్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
నన్ను అడిగితే సన్ రైజర్స్లో ఒక మార్పు చేయాలి.
విజయకాంత్ వియస్కాంత్ అనే శ్రీలంకన్ స్పిన్నర్ ఆడిస్తున్న లెగ్ స్పిన్నర్, అతను ఎఫెక్టివ్ కాలేదు. 3 మ్యాచ్లో ఒక వికెట్ తీశాడు, ఎక్స్పెన్సివ్గా కూడా ప్రూవ్ అవుతున్నాడు. సో అలాంటప్పుడు మీకు ఫారిన్ ప్లేయర్స్ చాలామంది ఉన్నారు. మార్క్ యాన్సన్ ఉన్నాడు, ఫజల్ హక్ ఫరూకీ లాంటి ఇద్దరు లెఫ్ట్ ఆర్మ్ పేసర్స్ ఉన్నారు. ప్లస్ మీకు మార్క్రమ్, గ్లెన్ ఫిలిప్స్ లాంటి వాళ్ళు ఉన్నారు. So Phillips and Markram can bowl off spin. So వాళ్ళలో ఒకరిని తీసుకొని ఇండియన్ స్పిన్నర్ మార్కండేని తీసుకుని సన్వీర్ ప్లేస్లో మార్క్రమ్ కానీ ఫిలిప్స్ కానీ ఆడిస్తే, ముఖ్యంగా మార్క్రమ్ని ఆడిస్తే because is steady batsmen, చాలా బాగుంటుంది. ఆ మార్పు చేసుకోవాలి. స్పిన్నర్స్ కూడా ఇక్కడ ఏమవుతుందంటే మీకు చెన్నైలో డ్యూ ఫ్యాక్టర్ చాలా ఇంపార్టెంట్. సో సెకండ్ బౌలింగ్ చేసే వాళ్ళకి డ్యూ ప్రాబ్లం ఉంటుంది. అప్పుడు స్పిన్నర్స్ ఎక్కువ ఓవర్లు వేయలేరు. ఎప్పుడైతే బాల్ బాగా ఆ డ్యూ వల్ల తడిసిపోయి వెట్గా అయిపోతుందో it will become like a soap. మనం స్నానం చేసే సోప్ ఎలా మన చేతిలో జారిపోతుందో ఆ రకంగా బాల్ ఉన్నప్పుడు స్పిన్నర్స్ బాల్ని గ్రిప్ చేస్తేనే వాళ్ళు టర్న్ చేయడానికి వీలవుతుంది. వాళ్ళ గ్రిప్ దొరకదు. సో ప్రతి బాల్కి వాళ్ళు టవల్తో తుడిచి చేసినా సరే వాళ్ళు ప్రాపర్గా ఎఫెక్టివ్గా ఉండే అవకాశం లేదు. సో అందుకని స్పిన్నర్స్ మీద ఎక్కువ డిపెండ్ అయ్యే పరిస్థితి లేదు. ఈవెన్ I think RR కూడా ఇద్దరు స్పిన్నర్స్తోనే వెళ్తారు. They have other option like Keshav Maharaj. But toss టైంలో మీకు తెలియదు కాబట్టి మీరు I think spinners second హాఫ్లో ఏమాత్రం ఎఫెక్టివ్గా ఉండే అవకాశం లేదు.
అండ్ మెయిన్గా అంటే ఆవేష్ ఖాన్ చాలా ఇంపాక్ట్ చూపిస్తున్నాడు ఈ సీజన్లో. సో ఈ రోజు తను ఎవరి మీద విజృంభించే ఛాన్స్ ఉందంటారు సార్?
ఆవేష్ ఖాన్ మనకేమనిపిస్తాడంటే కొన్నిసార్లు రన్స్ ఇస్తున్నాడని అనిపిస్తాడు, but he's a clever bowler. చాలా క్లవర్గా ఆ వేరియేషన్స్ తీసుకొస్తాడు. ముఖ్యంగా బ్యాక్ ఎండ్లో అతను చాలా ఎఫెక్టివ్గా ఉన్నాడు. స్టార్టింగ్లో బోల్ట్ ఉంటే బ్యాక్ ఎండ్లో అతను వికెట్స్ తీస్తున్నాడు. చాలా ఇనాక్యుయస్గా అనిపిస్తాడు, ఆర్డినరీగా అనిపిస్తాడు, కానీ he picks up wickets. So అతను చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసి ఇండియన్ టీమ్ స్టాండ్ బైస్లో కూడా ఉన్నాడు. అది మంచి పేస్ ఉంది అతని దగ్గర. పేస్ ఉండే వాళ్ళకే ఆ స్లో రన్స్ బాగా వర్కౌట్ అవుతాయి. If you're bowling at 140 kilometers per hour, మీరు సడన్గా 120 స్పీడ్కి తగ్గించుకుంటే ఆ వేరియేషన్ మీరు పసిగట్టలేకుండా ఆ బాల్ వేయగలిగితే దానివల్ల వచ్చే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. If you're bowling at 130 and your slower ball is at 125, పెద్దగా డిఫరెన్స్ ఉండదు. సో అందుకని అతనికి పేస్ కూడా ఉంది, హైట్ ఉంది, అండ్ అతను ఆ స్లోయర్ వన్స్ ఆ వేరియేషన్స్ చాలా బాగా ఎగ్జిక్యూట్ చేయగలుగుతాడు. And is also having a good yorker also. అందుకని I think he is a key bowler in the back end.
And interesting matchups అనేవి ఎవరెవరి మధ్య ఉంటాయంటారు?
మెయిన్గా మనకి మ్యాచ్అప్స్ విషయానికి వస్తే Bhuvneshwar Kumar is having a good matchup against Yashasvi Jaiswal. 1-2 సార్లు అవుట్ చేసిన రికార్డు ఉంది. బట్ అభిషేక్ శర్మకి సారీ ట్రావిస్ హెడ్ విషయంలో ట్రెంట్ బోల్ట్కి అంత మంచి రికార్డ్ ఏం లేదు. అతను ఒక్కసారి కూడా అవుట్ చేయలేదు. 30 డెలివరీస్ పైగా బౌలింగ్ చేశాడు అతనికి, కానీ ఒక్కసారి కూడా అవుట్ చేయలేదు. సో ట్రావిస్ హెడ్ కనుక ఆ ట్రెంట్ బౌల్ట్ గండం దాటుకుంటే చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతాడు. సో అతను కనుక కాస్త తన గేమ్ని కాస్త కంట్రోల్ చేసుకుని కొంత రెస్ట్రైంట్ పాటించి ట్రావిస్ హెడ్ ఓవర్స్ని కనుక జాగ్రత్తగా ఆడుకుంటే I think he can score it big.
And Rajasthan Royals ఏమన్నా మైనర్ చేంజెస్ అనేవి చేసుకొని రావాల్సిన అవసరం ఉందంటారు?
I don't think they will disturb the winning combination. అయితే వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ బ్యాటింగ్ కనుక చేస్తే ఒక బ్యాట్స్మెన్ పక్కన పెట్టి ఒక ఎక్స్ట్రా బౌలర్ని తెచ్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు they are going into the match with 5 bowlers. SRH కూడా అదే అవుతుంది. SRH ఈ మ్యాచ్ గెలవాలంటే they should win the toss. దానివల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి వాళ్ళకి. ఒకటేంటంటే వాళ్ళు సెకండ్ బౌలింగ్ చేస్తే, సెకండ్ బ్యాటింగ్ చేస్తే పిచ్ ఈజీ అవుతుంది, స్పిన్నర్స్ పెద్ద ఎఫెక్టివ్గా ఉండరు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే వాళ్ళు ప్రతి మ్యాచ్లో they are going with just 4 bowlers and part టైమర్గా నితీష్ రెడ్డి లాంటి వాళ్ళని యూజ్ చేస్తున్నారు. అలా కాకుండా మీరు ఫస్ట్ గనక మీరు బౌలింగ్ చేస్తే మీకు ఎక్స్ట్రా బౌలర్ని వాడుకునే అవకాశం ఉంటుంది.
అండ్ మెయిన్గా రెండు టీమ్స్ యొక్క క్యాప్టెన్స్ గురించి మాట్లాడాలి. ఇక్కడ అంటే ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది ప్యాట్ కమిన్స్కి మెయిన్గా చెప్పాలంటే, కానీ సంజు శాంసన్ కూడా తనతో ఈక్వల్గా ఆ ఎక్స్పీరియన్స్ చూపిస్తున్నాడు అని ఈ సీజన్లో అనిపించింది కదా సార్.
ఎక్స్పీరియన్స్ అనేది పెద్ద కౌంట్ కాదు, ఎందుకంటే సంజు శాంసన్ యంగ్స్టర్ అయినప్పటికీ చాలా కూల్ క్యాప్టెన్గా ఎక్కువగా మాట్లాడు, ఎక్కువగా ప్లేయర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం చూడం మనం. చాలా కూల్గా లీడ్ చేస్తున్నాడు. అతని స్ట్రాటజీ కూడా బాగుంది. సో టీం ఇక్కడ దాకా తీసుకొచ్చాడు, అది క్యాప్టెన్సీ రోల్ చాలా ఉంది. మనం అనుకున్నట్టుగా వాళ్ళు లిమిటెడ్ రిసోర్సెస్ ఉన్నాయి, 5గురు బౌలర్స్తోనే వెళ్తున్నారు. కానీ ఆ బౌలర్స్ని జుడిషియస్గా యూజ్ చేస్తున్నాడు. ఎవరిని ఎక్కడ యూజ్ చేయాలి, ఎవరిని బ్యాక్ ఎండ్లో యూజ్ చేయాలి, అవన్నీ కూడా అతను చాలా బాగా చేస్తున్నాడు. ఫీల్డ్ ప్లేసింగ్ కానీ అతని ఓవరాల్ క్యాప్టెన్సీ చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంది. అందుకే ఆ టీం అంత బాగా పర్ఫామ్ చేస్తుంది. సో సంజు శాంసన్ కనుక ఇండియన్ టీంలోకి వస్తే he will also become a candidate for future captaincy. అంత మంచి క్యాప్టెన్సీ మెటీరియల్గా అతను కనిపిస్తున్నాడు.
అండ్ ఓవరాల్గా ఈరోజు అంటే రెండు టీమ్స్ వాళ్ళ అంటే గత రికార్డ్స్ మా ఈ సీజన్లో గత రికార్డ్స్ ఎక్కడ పనిచేయట్లేదు అనిపిస్తోంది. సో ఇప్పుడు కండిషన్స్లో ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయంటారు?
నేను చెప్పినట్టుగా ఎవరికి ఛాన్సెస్ అనే దానికంటే టాస్తో వెళ్తుంది. మీరు ఫస్ట్ 2 మ్యాచెస్ ఈ ప్లే ఆఫ్స్లో చూడండి, అహ్మదాబాద్లో జరిగిన అక్కడ కూడా డ్యూ ఫ్యాక్టర్ ప్రాబ్లం క్రియేట్ చేసింది, చేజింగ్ టీమ్సే గెలిచాయి. ఇక్కడ కూడా ఏంటంటే సెకండ్ బౌలింగ్ చేసే team will be at a considerable disadvantage, చాలా డిసడ్వాంటేజ్ ఉంటుంది. పిచ్ కూడా బ్యాటింగ్కి అనుకూలంగా మారుతుంది. డ్యూ వల్ల ఏమవుతుందంటే పిచ్ బైండ్ అవుతుంది, బైండ్ అయ్యి బ్యాటింగ్ చాలా అనుకూలంగా మారుతుంది. ఎంత స్లో పిచ్ అయినా కూడా అది బ్యాటింగ్ ఫ్రెండ్లీ అయిపోతుంది. అందుకని సెకండ్ బ్యాటింగ్ చేసే వాళ్ళకే అడ్వాంటేజ్ ఉంటుంది. ఎవరైతే టాస్ గెలిచిన క్యాప్టెన్, నాకైతే 100% నమ్మకం వాళ్ళు ముందుగా బౌలింగ్ తీసుకుంటారు. బౌలింగ్ తీసుకోవాలి కూడా, అలాంటి వేరే వేరే చాయిసే లేదు, ఎందుకంటే ఆ డ్యూ ఫ్యాక్టర్ వల్ల. సో సెకండ్ బ్యాటింగ్ చేసే వాళ్ళు గెలవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. హ్యావింగ్ సెడ్ that, నేను ఒకటేం చెప్తానంటే if sun Risers లాంటి టీం కానీ లేకపోతే ఆర్ఆర్ ఫస్ట్ బ్యాటింగ్ చేసినా మీరు బోర్డు మీద ఒక 200 ప్లస్ స్కోర్ కనుక పెడితే, because ఇది ఒక big match, elimination match, chasing టీంకి ఖచ్చితంగా ప్రెషర్ ఉంటుంది. సో ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే you should bat very well, బ్రహ్మాండంగా బ్యాట్ చేసి మీరు పెద్ద స్కోర్ పెట్టి ఆ స్కోర్ బోర్డ్ ప్రెషర్తో వాళ్ళని అవుట్ చేయాలని ప్రయత్నించాలి. డ్యూ వల్ల మీకు ఎంత ఒక 20-30 రన్స్ డిఫరెన్స్ ఉంటుంది. దాన్ని కనుక మీరు బ్యాటింగ్తో కవర్ చేయగలిగితే you can still win the match.
ఎస్, అక్కడ అంటే కేకేఆర్తో ఖచ్చితంగా గెలిచి తీరాలి కాబట్టి ఇక్కడ నుంచే అక్కడికి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ బౌలింగ్ విషయంలో సన్ రైజర్స్ హైదరాబాద్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కేవలం 3 బౌలర్సే సెట్ అయ్యారు, కానీ ఇక్కడ కూడా అంతే, ఒక 5 బౌలర్సే ఉన్నారు. సో ఈ రెండు టీమ్స్ లో కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయంటారా సార్?
ఉన్నాయి, కానీ వాళ్ళకి బెటర్ బ్యాలెన్స్ ఉందని చెప్తాను నేను. ఎందుకంటే వాళ్ళకి బ్యాటింగ్లో వాళ్ళకి ఆ స్ట్రెంత్ ఉంది, బౌలింగ్లో కూడా ఏంటంటే వాళ్ళకి మంచి స్పిన్నర్స్, మంచి పేసర్స్ ఉన్నారు. సన్ రైజర్స్కి ఉన్నది ఏంటంటే ఆ ముగ్గురు పేసర్స్ మీద డిపెండ్ అవుతున్నారు, స్పిన్నర్స్ సరైన వాళ్ళు లేరు. ఫోర్త్ అండ్ ఫిఫ్త్ బౌలర్ వాళ్ళకి ప్రాబ్లం. వాళ్ళు గెలుస్తున్నదంతా వాళ్ళ బ్యాటింగ్ బలంతో గెలుస్తున్నారు. సో బ్యాటింగ్ బలం మీకు అన్నిసార్లు గెలవడం కష్టం. బౌలింగ్ బాగుంటే ఒక సామెత ఉంది కదా, you can win matches with batting but you will win tournaments with bowling అని చెప్పి. బౌలింగ్ బాగుంటేనే మీరు టోర్నమెంట్స్ గెలుస్తారు. సో బౌలింగ్ బాగుంటేనే మీకు ఆ వికెట్స్ వస్తాయి and you will be able to win the matches. So ఈ బౌలింగ్ వీక్నెస్ని ఎంతవరకు కవర్ చేసుకుంటారన్న దాని మీదే సన్ రైజర్స్ విజయం ఆధారపడి ఉంటుంది.
అండ్ ఈ సీజన్లో సార్ మెయిన్గా మాట్లాడుకుంటే బౌలర్స్ ఎక్కడో ఫేడ్ అవుట్ అయిపోతున్నారు, ఓన్లీ బ్యాట్స్మెన్ గేమ్గా క్రికెట్ మారిపోయింది అని అనిపించింది. సో దాని మీద మీరేమంటారు?
అది కొంతవరకే నిజం. ఎందుకంటే మీరు సెకండ్ హాఫ్లో పిచెస్ స్లో డౌన్ అయినాయి. బుమ్రా లాంటి బౌలర్స్ బ్రహ్మాండంగా బౌలింగ్, హర్షద్ పటేల్ కూడా సెకండ్ హాఫ్లో స్లోయర్ వన్స్తో ఇప్పుడు పర్పుల్ క్యాప్ రేస్లో టాప్లో ఉన్నాడు అతను. కోర్స్ వాళ్ళ మ్యాచెస్ అయిపోయినాయి, బట్ బౌలర్స్ కూడా సెకండ్ హాఫ్లో బాగా షైన్ అవ్వడం, స్పిన్నర్స్ షైన్ అవ్వడం మనం చూసాం. ఫస్ట్ హాఫ్లో మీరు అన్నట్టుగా బ్యాటింగ్ టోటల్గా డామినేట్ చేశారు బ్యాట్స్మెన్. సెకండ్ హాఫ్లో bowlers come back very very strongly. So ఇక్కడ మనకి నాకౌట్స్లో కూడా అదే కనిపిస్తుంది.
Thank you so much sir. ఖచ్చితంగా ఈసారి అంటే ఏదో హోమ్ టీమ్ కాబట్టి సన్ రైజర్స్ గెలవాలని అయితే కోరుకుంటున్నాం, కానీ రాజస్థాన్ రాయల్స్ ఈ సీజన్లో వాళ్ళు ఆడిన తీరు ఖచ్చితంగా వాళ్ళు ఫైనల్కి వెళ్ళాలి అనేలా వాళ్ళ ఫ్యాన్స్ కాకపోయినా మిగతా వాళ్ళని కూడా అనిపించేలా చేసింది. సో ఎవరు గెలిచినా ఖచ్చితంగా మంచి క్రికెట్ని అయితే ఎంజాయ్ చేయాలి ఫ్యాన్స్ అని కోరుకుందాం. Thank you so much.